ఆంధ్రప్రదేశ్లో ద్రోణి ప్రభావంతో వర్షాలు పడనున్నాయి. వచ్చే 3 రోజులు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఇవాళ శ్రీకాకుళం, విశాఖ, అనకాపల్లి, మన్యం, అల్లూరి, కాకినాడ, ఉభయ గోదావరి, నెల్లూరు, అన్నమయ్య, తిరుపతి జిల్లాల్లో పిడుగులతో కూడిన మోస్తారు వర్షాలు పడతాయని తెలిపింది. రేపు, ఎల్లుండి పలు జిల్లాల్లో వర్షాలు పడతాయంది. తీరం వెంబడి 40 కిలోమీటర్లు వేగంతో గాలులు వీస్తాయని హెచ్చరించిన వాతావరణ శాఖ మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ ఫోన్లైన్ ద్వారా అందిస్తావు. Bhargav,
Good morning Sudhakar. ద్రోణి ప్రభావంతో కోస్తా జిల్లాల వ్యాప్తంగా కూడా గత 3 రోజుల పాటు వర్షాలు కురుస్తాయంటూ కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. మొత్తం 3 రోజుల పాటు అనేక చోట్ల పిడుగులతో కూడినటువంటి వర్షాలు కూడా కురిసేటువంటి అవకాశం కూడా ఉంది. ప్రధానంగా అటు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ, ఉభయ గోదావరి జిల్లాల్లో కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని, అలాగే రాయలసీమ ప్రాంతంలో కూడా అటు నెల్లూరు, అనంతపురం, చిత్తూరు జిల్లాల్లో కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయంటూ కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. రాబోయే 3 రోజుల పాటు కూడా అటు ప్రధానంగా రైతులు గాని సముద్రంలో వేటకు వెళ్ళేటువంటి మత్స్యకారులు కూడా అప్రమత్తంగా ఉండాలి, వేటకు ఎవరు వెళ్ళొద్దంటూ కూడా ప్రస్తుతం అధికారులు కూడా హెచ్చరికలు జారీ చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. మరోవైపు రైతులు కూడా సకాలంలో నైరుతి ఋతుపవనాల రాకతో అటు పంటలు ప్రారంభించుకున్న తరుణంలో కాలువలు ఏవైతే ఉన్నాయో కాలువల్లో వర్షపు నీరు అనేది కూడా నిలిచిపోకుండా ఉండి ఎప్పటికప్పుడు తోడు తొలగించుకొని కాలువల నీరు సక్రమంగా పారే విధంగా ఉంచుకొని పంటలు నష్టపోకుండా ఆదిలోనే కాపాడుకోవాలంటూ కూడా అటు వ్యవసాయ శాఖ కూడా ఈ ద్రోణి ప్రభావంతో వారిని కూడా అప్రమత్తం చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. మొత్తం 3 రోజుల పాటు కూడా విస్తారంగా వర్షాలు కురుస్తాయి కాబట్టి రైతులకు ఖచ్చితంగా కూడా అప్రమత్తంగా ఉండాలి. మత్స్యకారులు ప్రధానంగా వేటకు వెళ్ళొద్దంటూ కూడా ఈ రోజు వాతావరణ శాఖ కూడా హెచ్చరికలు జారీ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. Sudhatri.
right, thank you Bhargav. ఆంధ్రప్రదేశ్లో ద్రోణి ప్రభావంతో వర్షాలు పడనున్నాయి. వచ్చే 3 రోజులు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఇవాళ శ్రీకాకుళం, విశాఖ, అనకాపల్లి, మన్యం, అల్లూరి, కాకినాడ, ఉభయ గోదావరి, నెల్లూరు, అన్నమయ్య, తిరుపతి జిల్లాల్లో పిడుగులతో కూడిన మోస్తారు వర్షాలు పడతాయని తెలిపింది. రేపు, ఎల్లుండి పలు జిల్లాల్లో వర్షాలు పడతాయంది. తీరం వెంబడి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని హెచ్చరించిన వాతావరణ శాఖ మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలని సూచించింది.
ఆంధ్రప్రదేశ్లో ద్రోణి ప్రభావంతో వర్షాలు పడనున్నాయి. వచ్చే 3 రోజులు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఇవాళ శ్రీకాకుళం, విశాఖ, అనకాపల్లి, మన్యం, అల్లూరి, కాకినాడ, ఉభయ గోదావరి, నెల్లూరు, అన్నమయ్య, తిరుపతి జిల్లాల్లో పిడుగులతో కూడిన మోస్తారు వర్షాలు పడతాయని తెలిపింది. రేపు ఎల్లుండు పలు జిల్లాల్లో వర్షాలు పడతాయంది. తీరం వెంబడి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని హెచ్చరించిన వాతావరణ శాఖ మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజు ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. రాజు.
ఏదైతే వాతావరణంలో చోటు చేసుకుంటున్న మార్పులకు అనుగుణంగా గత 2 రోజులుగా కూడా ఉత్తరాంధ్ర వ్యాప్తంగా వర్షాలు పడుతున్నాయి. అయితే ఇవి మరింత పెరిగి భారీ వర్షాలుగా మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నట్టుగా ఇప్పటికే తెలుస్తుంది. మరోవైపు బంగాళాఖాతంలో ఆ ద్రోణి ప్రభావం వల్ల కూడా వర్షాలు పడుతున్నాయి. ఇవి మరో 2 రోజుల్లో కూడా వర్షాల సంఖ్య పెరిగి భారీ వర్షాలుగా మారే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నంతో పాటు అల్లూరు, మన్యం జిల్లా, అదేవిధంగా పార్వతీపురం జిల్లాలతో పాటు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో కూడా వర్షాలు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి వాతావరణ శాఖ, అదేవిధంగా విపత్తుల నిర్వహణ సంస్థ కూడా హెచ్చరికలు జారీ చేస్తుంది. మరోవైపు లోతట్టు ప్రాంతాలు కూడా జలమయమే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా సముద్రం అల్లకల్లోలంగా మారే నేపథ్యంలో మత్స్యకారులు కూడా వేటలకు వెళ్ళొద్దని చెప్పి, చేపల వేటకు వెళ్ళొద్దని చెప్పి కూడా హెచ్చరికలు జారీ చేసింది. మరోవైపు జిల్లాల కలెక్టర్లు కూడా ఇప్పటికే గత 2 రోజుల క్రితం హోంమంత్రి, అదేవిధంగా విపత్తుల నిర్వహణ శాఖ మంత్రి వంగలపూడి అనిత కూడా అధికారులతో సమీక్ష నిర్వహించి వర్షాల మీద అప్రమత్తం చేయడం జరిగింది. అదేవిధంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు, ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగకుండా చూడాలంటూ కూడా ఇప్పటికే జిల్లా కలెక్టర్లకు అయితే ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో అధికార యంత్రాంగం కూడా అప్రమత్తం వస్తుంది. మరో 2 రోజుల్లో వర్షాలు అయితే పడే అవకాశాలు ఉన్న నేపథ్యంలో ప్రజలు కూడా ఎటువంటి గందరగోళానికి గురి కాకుండా వర్షాలు పడే సమయంలో సురక్షిత ప్రాంతాలకు చేరుకోవాలని చెప్పి కూడా అధికారులు అయితే చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కోరుతున్నారు. అలాంటి చెరువుల కింద కానీ లేదంటే చెట్ల కింద కానీ పిడుగులు పడే అవకాశాలు, పిడుగులు పడే సమయంలో చెట్ల కింద గట్రా ఉండొద్దని కూడా హెచ్చరికలు జారీ చేస్తూ అప్రమత్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సురేష్.
Right, thank you Raju.